టీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. పామూరు పట్టణంలోని శ్రీ మదన వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 5వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొంటారని ఆయన తెలిపారు. 5వ తేదీ గురువారం ఉదయం బ్రాహ్మణ కులానికి చెందిన ఉభయదాతలు పాల్గొంటారని ఆయన తెలిపారు. 6 గంటలకు సుప్రభాత సేవతో కార్యక్రమం ప్రారంభమవుతుందన్నారు. 7 గంటలకు సూర్య నమస్కారాలు, బ్రహ్మశ్రీ శ్రీ జక్కంపల్లి జగన్నాథ శాస్త్రి గారిచే నగర సంకీర్తన, వేద మంత్రోచ్చారణ కోలాటాలతో సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం వరకు జరుగుతుందని ఆయన తెలిపారు. 9 గంటలకు అభిషేకము, ప్రత్యేక పూజలు, హారతులు, ప్రసాద కార్యక్రమాలు జరుగుతాయన్నారు. సాయంత్రం 6 గంటలకు వేద పండితులచే వేద సభ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి నరసింహబాబు తెలిపారు. రాత్రి 9 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. 6వ తేదీన కమ్మ కులం వారు ఉభయదాతలుగా ఉంటారని ఆయన తెలిపారు. 7వ తేదీన సోమిశెట్టి నారాయణ ఉభయదాత అని ఆయన తెలిపారు. 8వ తేదీన పసుపులేటి బ్రదర్స్, 9వ తేదీన కాపు బలిజ కులం వారు ఉభయదాతలు అని ఆయన అన్నారు. 10వ తేదీన ఆర్యవైశ్య కులానికి చెందిన వారు ఉభయదాతలుగా ఉన్నారని ఆయన తెలిపారు. 11వ తేదీన రెడ్డి, కాపు, వెలమ, యాదవ కులం వారు ఉభయదాతలుగా ఉన్నారని ఆయన అన్నారు. 11వ తేదీ ఉదయం 10 గంటలకు రథోత్సవం కార్యక్రమం జరుగుతుందని, మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఈవో తెలిపారు. 12వ తేదీ గురువారం ఉదయం రాజులు, వాల్మీకులు, బెస్త కులం వారు ఉభయదాతలు. 13వ తేదీన శుక్రవారం నాయి బ్రాహ్మణ కులం వారు ఉభయదాతలుగా ఉన్నారని ఆయన తెలిపారు. 13వ తేదీ సాయంత్రం 7 గంటలకు ఏకాంత సేవతో శ్రీ మదన వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. 5వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరిగే ఉత్సవ కార్యక్రమాలలో శ్రీ వేణుగోపాల స్వామి వారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆలయ అధికారి నరసింహబాబు కోరారు. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సూచనలతో భక్తులకు అవసరమయ్యే అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ అధికారి నరసింహబాబు తెలిపారు.